Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మీ aura power పెట్టింది సెలవు. ఇక్కడ రాజమండ్రి నుంచి గుప్త గారని మనకు కాల్ చేసి రావడం జరిగింది యూట్యూబ్ చూసి. వారికి aura power ఎంత ఉంది అనేటటువంటిది చెక్ చేస్తున్నాను. ప్రారంభంలో చూస్తే వారికి aura power అసలు జీరో ఉంది. వారి దగ్గర ఉన్నటువంటి ఇవన్నీ వస్తువులు ఇక్కడ చూపించు, ఇవన్నీ వస్తువులు ఏదైతే ఉన్నాయో వీటిలలో నెగిటివ్ ఎనర్జీస్ చాలా ఉన్నాయన్నమాట. దాని తర్వాత మనకు 1 మీటర్ aura power వచ్చింది. తర్వాత మనకి మళ్ళీ చెక్ చేస్తే ఎంత వస్తుంది అనేది మళ్ళీ రీచెక్ చేస్తున్నాను. aura ఇంతవరకు వచ్చింది, ఇంతకుముందు aura power మళ్ళీ పెరిగింది. ఇంత బ్యాక్ వస్తే క్లోజ్. అంటే సుమారుగా 3 మీటర్స్ ఉన్నటువంటి న్యాచురల్ aura power వారికి మొత్తం జీరో అయిపోయింది. కారణం ఏంటంటే వారు యూజ్ చేసేటటువంటి ఆ టెస్టర్ కానీ, పెన్ను కానీ, ఒక చైన్ ఉంది, చైన్ కానీ, మొలతాడు కానీ వాటి అన్ని కూడా నెగిటివ్ అవుతున్నాయి. అంటే వారికి పడట్లేదు, అది ఎవరు పెట్టుకున్నా కూడా నెగిటివ్ అవుతుంది. కాబట్టి కొన్ని కొన్ని నిత్య జీవితంలో ఎక్కువ కాలం మనం యూజ్ చేసేటటువంటి ఏ వస్తువు అయినా కూడా ఇలా చెక్ చేసుకుని వాడడం వలన మనకు ఉపయోగకరం ఉంటుంది. లేకపోతే దాంట్లో ఏ Negative Energy ఉందో ఆ type of negative energy health మీద ఎఫెక్ట్ పడవచ్చు, జనరల్ ప్రాబ్లమ్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం 1 by 1 check చేద్దాం. ఫస్ట్ ఇంతవరకు చేశాను, అందరికి అవగాహన గురించి జస్ట్ మనం ఇప్పుడు వీడియో చేస్తున్నాం. ఇప్పుడు చంద్రుడు, చంద్రగ్రహాన్ని నేను శాంపుల్ పెట్టాను. చంద్రుడు తనకు న్యాచురల్ గా పాజిటివ్ ఉన్నాడు, ఇంతవరకు అనుకూలంగా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఈ చంద్రుడు మామూలుగా వెండిని ధరించడం వల్ల చంద్రగ్రహ దోషాలు పోతాయి జనరల్ గా. కానీ ఇప్పుడు వీరికి ఉన్నటువంటి చైన్ ఏదైతే ఉందో ఇది వెండి చైన్. ఈ చైన్ వేసుకుంటే అసలు చంద్రుడి యొక్క power పెరగాలి, న్యాచురల్ గా aura పెరగాలి. కానీ ఇప్పుడు వారికి ఏమవుతుంది మనం ఒకసారి ప్రాక్టికల్ చెక్ చేద్దాం. చంద్రుడి యొక్క power జీరో అయిపోయింది. అది కింద పెట్టండి, మళ్ళీ న్యాచురల్ power వచ్చేస్తుంది. మళ్ళీ తీసుకోండి. అంటే చంద్రుడు మనసు కారకుడు. ఆ చంద్రుని యొక్క power తగ్గిపోతే మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళన గురైపోతుంటారు. మీకు ఇవి జరిగి ఉంటాయి బాగా. కాబట్టి ఆ చంద్రుని యొక్క శక్తి పెరిగితే ఏమవుతుందంటే మానసిక ప్రశాంతత దొరుకుతుంది వాస్తవంగా ఆ వెండి ధరించడం వలన. అదే నెగిటివ్ అయినప్పుడు ఏంటంటే రిజల్ట్ అనేది తారుమారు అయిపోతుంది. అంటే మంచి ప్రశాంతత ఇచ్చేవాడు మొత్తం డిస్టర్బ్ చేస్తాడు అనమాట. కాబట్టి మనం వాడేటటువంటి ఇలాంటి చైన్స్, గోల్డ్ చైన్స్ కానీ, లేకపోతే సిల్వర్ చైన్స్ కానీ, ఏవై ఇవి బ్రాస్లెట్స్ కానీ ఏ వాడుతున్నప్పుడు కూడా మనం ఆలోచించి వాడుకోవడం మంచిది. ఇలాంటి టెక్నాలజీ పెరిగింది, సైంటిఫిక్ గా కూడా జ్యోతిష్యము ఇలాంటి ఏ పదార్థాలు ఏ Negative Energy ఉంది, అది మనకి పాజిటివ్ నా నెగిటివ్ నా అనేటువంటిది కొంచెం ఆలోచించి వేసుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ఒకటి చంద్రుడు అయిపోయింది. రెండో విషయం వచ్చేసరికి బుధుడు, మెర్క్యూరీ. బుధుని ప్రాబ్లం వారికి బుధుడు న్యాచురల్ గా బాగున్నాడు.
ఇంతవరకు power ఉంది. దీనివల్ల మళ్ళీ చైన్ తీసుకోండి, ఇది దీనివల్ల బుధుని యొక్క power కూడా ఇవి ఇంతవరకు వచ్చింది, తగ్గిపోయింది. అంటే బుధుడు కూడా వ్యాపారానికి కారకుడు, తర్వాత హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టేసింది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్కిన్, లంగ్స్, హార్ట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటాడు. ఇప్పుడు యాక్చువల్గా బాగున్నాడు. ఓకే, మళ్ళీ చైన్ తీసుకోండి, మళ్ళీ సేమ్ power ఇంతే వస్తుంది. అటు పెట్టేసి మళ్ళీ power పెరిగింది. అంటే బుధుని యొక్క power కూడా పెరిగింది. దానివల్ల వ్యాపారం మీద ఎఫెక్ట్ పడవచ్చు. దాంతోపాటు జనరల్గా బుధుడు బాగలేకపోతే ఏమవుతుంది, సాధారణంగా స్కిన్, హార్ట్, లంగ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. వారికి యాక్చువల్గా నేను స్కిన్ ప్రాబ్లం ఉంది అని అడిగితే లేదని చెప్పారు. అది వాస్తవం వారు చెప్పింది, ఎందుకంటే వారికి లేదు కాబట్టి లేదని చెప్పారు. ఇదిగో స్కిన్ శాంపుల్ పెట్టినప్పుడు ఏంటి, బాగానే ఉంది, ప్రాబ్లం ఇష్యూ లేదు. చైన్ తీసుకోండి, చైన్ తీసుకున్నారు వారు. చైన్ తీసుకున్నప్పుడు ఏమైపోయింది, స్కిన్ సంబంధించి జీరో అయిపోయింది. అంటే ఆ చైన్ ఎక్కువ ధరించడం వల్ల మనకు ఆర్గాన్స్ లో ఏదో ఒక స్కిన్ ప్రాబ్లం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదో అలర్జీ రావడం కానీ స్కిన్ సంబంధించినటువంటి ఏదో ఒక ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. పెట్టేసి అంటే ఒక చైన్ వలన బుధుడు వీక్ అవుతున్నాడు, తర్వాత చంద్రుడు వీక్ అవుతున్నాడు, తర్వాత స్కిన్ ప్రాబ్లమ్స్ చూపిస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే డీప్ స్లీప్ లేదు వారికి. అసలు డీప్ స్లీప్ లేదంటే కారణం ఏంటంటే ఏదో ఇంట్లో Negative Energy ఉందనుకున్నాను నేను, వాస్తవం కాదు, అది కాదు. డీప్ స్లీప్ అనేటటువంటి సమస్య వారికి న్యాచురల్గా లేదు. మళ్ళీ చైన్ తీసుకోండి, ఈ చైన్లో నిద్రను పోగొట్టేటటువంటి, నిద్ర డిస్టర్బ్ చేసేటటువంటి Negative Energy ఉంది, జీరో అయింది. కాబట్టి అది ధరించినప్పుడు ఏంటంటే వాళ్ళకి నిద్ర పట్టదు. మీకు నిద్ర ప్రాబ్లం కూడా ఉంది కదండి, అది వేసుకున్న తర్వాత చాలా నిద్ర ప్రాబ్లం ఉంది, వారు ఒప్పుకుంటారు చూడండి లైవ్ లో. ఇగో ఇప్పుడు ప్రాబ్లం ఇష్యూ లేదు వారికి. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత, రాజమండ్రి వెళ్ళిన తర్వాత వారు మళ్ళీ దాని మీద ఒకసారి ఆలోచించి చూస్తే అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ లోకం బాగలేదు ఇప్పుడు ప్రజెంట్ చెప్పాలంటే. ఎవరైనా ఇంటర్నల్ శత్రువులు కూడా ఉంటుంటారు, వాళ్ళ మీద మనం బాగుపడుతుంటే వాళ్ళు మనం ఏదో చేయాలని చూస్తూ ఉంటారు. ఇలాంటి దుర్మార్గులు కూడా చాలా మంది ఉంటారు. దానికి సంబంధించినటువంటిది ఏంటంటే వారికి Negative Energy ఏమైనా ఉందా, ఏదైనా బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ చేతబడులు అలాంటివి ఉన్నాయా చెక్ చేసినప్పుడు ఆ ఇష్యూ ఏం కనిపించట్లేదండి వాస్తవం. ఆ ఇష్యూ వారికి ఏం లేదు. చైన్ తీసుకోండి, చైన్లు కూడా ఎవరైనా వారి గురించి చెడుగా ఏమైనా చేసినా ఆలోచించినా కూడా ఆ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని అలాంటి Negative Energy.
మళ్ళీ కామన్ నార్మల్. కాబట్టి ఇలా అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్, ఒక వస్తువులో ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే వారి జీవితం ఎలా ఉంటుంది చెప్పండి, ఆలోచించండి ఒకసారి మనం. అలాగే ఇప్పుడు క్యాన్సర్ అనేటటువంటిది రోగం ఎందుకు వస్తుందంటే మనం తినే ఫుడ్ వలన వస్తుంది, జియోపతిక్ స్ట్రెస్ వలన వస్తుంది, రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ ఎర్త్లో ఉండొచ్చు, ఆర్టికల్స్లో ఉండొచ్చు, మన వాడే వస్తువులో ఉండొచ్చు. అది కొన్ని సంవత్సరాల పాటు వాడడం వలన ఏ ఆర్గాన్ సంబంధించినటువంటి దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందో ఆ ఆర్గాన్ మీద ఆ క్యాన్సర్ అటాక్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వారికి క్యాన్సర్ అనే ప్రాబ్లమే లేదు, ఇష్యూ లేదు. ఓకే, ఇప్పుడు ఏంటంటే క్యాన్సర్ అనే ప్రాబ్లం లేదు కానీ అమ్ములుతారు వారికి నేను ప్రారంభంలో చెక్ చేసినప్పుడు అసలు క్యాన్సర్ చూపిస్తుంది. ఎక్కడ ఉంది అంటే ఏమి అసలు వారి బాడీలో ఇంకేమీ లేవు, అన్ని తీసేశారు, పక్కన పెట్టేశారు, కానీ ఉందని చూపిస్తుంది. కారణం ఎక్కడ ఉంది అంటే ఈ మొలతాడు, మనం కట్టుకునేటటువంటి మొలతాడు ఏదైతే ఉందో దాంట్లో చూపిస్తుంది ఇష్యూ. ఇలా ఇట్లాంటి మొలతాడులో ఇది ఏంటంటే ఇంకోటి ఏంటంటే మొలతాడు ఇట్లా రకరకాలు తయారు చేస్తారు. దయచేసి ఇలాంటి మొలతాడు తయారు చేయకుండా న్యాచురల్ గా దారం ఏదైతే ఉంటుందో ఆ దారంతో తయారు చేస్తేనే అందులో 90% దాంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉండవు. ఇదేంటంటే ప్లాస్టిక్ రిలేటెడ్, ఇది సిల్క్ దీంట్లో తయారు చేస్తారు కాబట్టి దీంట్లో ప్లాస్టిక్ కూడా కలిసే అవకాశాలు ఉంటాయి. ఏదో ఒకటి తయారు చేస్తున్నారు ఇట్లాంటి పిచ్చి పిచ్చిగా. కాబట్టి ఇలాంటి తయారు చేయడం వలన ఇట్లా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫుడ్ బాగలేదు, మనం వాడే వస్తువులు బాగలేదు, తర్వాత ఎర్త్లో ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్, బయట వాతావరణం పొల్యూషన్, ఇట్లా అనేక రకాల ఒత్తిడితో మానవుడు ప్రశాంతత లేని జీవితము, అనారోగ్యవంతమైనటువంటి జీవితం గడుపుతూ సతమతం అవుతున్నటువంటి రోజులు ఇవి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉన్న దాంట్లో హాయిగా ఆనందంగా బతకాలంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అవి పెట్టేసి ఇప్పుడు లేదని చూపిస్తుంది. కాబట్టి ఇలాంటి సమస్యల చేత ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు వాడేటటువంటి రెగ్యులర్ గా వాడేటువంటి గాజులు కానీ, లేడీస్ అయితే గాజులు కానీ, ఆభరణాలు కానీ, లేకపోతే బ్రాస్లెట్స్ కానీ, చైన్స్ కానీ ఏవైనప్పటికీ కూడా ఒక్కసారి చెక్ చేసుకొని వాటిని మనము నిత్య జీవితంలో ఎప్పుడైనా ఎన్ని సంవత్సరాలు వాడుకునే అవకాశం ఉంటుంది. అలా చెక్ చేసుకుని వాడుకోవడం ఉత్తమం. ఏదో పెన్నులో Negative Energy ఉంది కానీ పెన్ను తాత్కాలికమైనటువంటిది, కొన్ని రోజులు వాడేస్తాం, వాడతాం, పాడేస్తాం, తర్వాత ఇంకో అయిపోయిన వెంటనే తర్వాత. కాబట్టి పర్మనెంట్ గా కొన్ని సంవత్సరాల పాటు వాడే వస్తువులు మాత్రం చెక్ చేసి వాడుకోవడం చాలా శ్రేయోదాయకం అని చెప్పి తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.